Praise the Lord. ప్రభుకే మహిమ కలుగును గాక. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ నా నిండు కృతజ్ఞతలు. శిలువలో పలికిన రెండవ మాట లూకా శుభవర్తమానం 24వ అధ్యాయం 43వ వచనం. నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఈరోజు ప్రభు పలుకుతున్నటువంటి చక్కటి మాట, విలువైన మాట. నేడు అంటే ఈరోజే నీవు నాతో కూడా పరదేశంలో ఉందో, పరదేశంలో ఉన్నావు. మీకు ఈ విషయం తెలుసు. సిలువలో ఇద్దరు బందిపోటు దొంగలు, కుడి చేతి ఒకళ్ళు, ఎడం చేతి ఒకళ్ళు ఉన్నారటండి. మధ్యలో నా ప్రభు ఉన్నాడు. ఫస్ట్ వ్యక్తి ఇలాగ అన్నాడట, నిన్ను నీవు రక్షించుకొని నన్ను కూడా రక్షించు అని. రక్షించచ్చు కదయ్యా అని అంటే నా ప్రభు మాట్లాడలేదు. జ్ఞానటండి, మాట్లాడక మౌనంగా ఉంటాడట. ప్రతిదానికి మాట్లాడి నోరేసి పట్టుకోవడం. యేసయ్య నోటమ్మడు వచ్చిన ప్రతి మాట, ప్రతి మాటనండి, ప్రతి అక్షరం చాలా విలువైంది. అప్పుడు రెండవ వ్యక్తి అంటున్నాడంటే, అతను దొంగే. ఏమంటున్నాడు? రే, నువ్వు దేవునికి భయపడవా? నువ్వు కూడా అదే శిక్షా విధిలో ఉన్నావు కదా, మనకైతే ఇది న్యాయమే. అంటే దేవునికి భయపడవా అన్నాడంటే ఈ రెండో వ్యక్తి, రెండో దొంగ ఏమనుకుంటున్నాడండి? అతడు దేవుడు అని నమ్మాడు. ఎస్, దేవుడు అని నమ్మాడు. నమ్మి అంటున్నాడు, అయ్యా నీతో కూడా యేసు, నీవు రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో నాయన. ఎంత చక్కగా అడగగానే వెంటనే నోరిప్పాడు. మొదటోడుకు నోరిప్పలేదో, రెండో దొంగకి నోరిప్ప అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా నిశ్చయముగనగా ఖచ్చితంగా పరదేశంలో ఉంటావు. ఏం జరిగిందా? సిలువలో దొంగను నా ప్రభు క్షమించాడు, రెండు రక్షించాడు, పరదేశంలో చేర్చుకున్నాడు. వాక్యం వింటున్న నువ్వు మారు మనసు పొందేవా? రక్షణ పొందేవా? వాగ్దానాలు బాగున్నాయండి, రోజు దేవుడు నాకు బోల్ మేలు చేస్తున్నాడండి అని దేవుణ్ణి ఒక వస్తువుగా నీ అవసరాలకే వాడుకుంటున్నావా? అది మంచి పని కాదు. నేను ఇంకా దేవుని బిడ్డగా చేయబడలేదన్నమాట.
నిజం, ముందునున్న దొంగలాగే ఉన్నావేమో. చూడండి, ఇద్దరు దేవుడికి పక్కనే ఉన్నారు లేరా? యేసు ప్రభుకి పక్కనే, ఎడం పక్కన ఒకళ్ళు, కుటుంబ పక్కన ఒకళ్ళు. నువ్వు కూడా దేవునికి పక్కనే ఉన్నాను అనుకుంటున్నావు, ఆ మందిరంలో ఉన్నాను అనుకుంటున్నావు, కానీ ఇంకా దొంగగా ఉన్నావేమో. దేవుని ఆజ్ఞను దొంగిలిస్తున్నావేమో, దేవుని మాట పాటించక మానేసి దొంగిలిస్తున్నావేమో. పక్కనే ఉన్నావు కానీ దేవునికి భయపడతలేదేమో. దేవునికి నీవు భయపడవా అన్నాడు. భయపడతలేదు, పక్కనే ఉన్న భయం లేదు. రెండు ఆయనకి భయం ఉంది కాబట్టి ఆయన దేవుడని తెలుసుకున్నాడు, భయపడ్డాడు కనుక అయ్యా యేసు నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం అడుగుతావా ప్రభుని? గొప్ప రక్షణ పొందుతావా? సిలువలో నా ప్రభు చివరిలో అతనికి గొప్ప రక్షణ ఇచ్చాడు. తన పాపము, తన పాత రోత జీవితం ఒక్క నిమిషంలో, ఒక క్షణములో మార్పు. నువ్వు పరదేశంలో ఉంటావు. ఈరోజు మనం ఎన్ని ఆశీర్వాదాలు దీవుళ్ళు పొందుకున్నా అండి, పరదేశంలో లేకపోతే ప్రతిఫలం లేదండి మన భక్తికి. అడిగే ఎప్పుడైనా పరదేశంలో అడిగేవా? ఇది కావాలి, నేను అక్కడ ఉండాలి, ఆ సింహాసనం మీద ఉండాలి, ఆ ఎకరాల మీద ఉండాలి, ఆ అంతస్తుల్లో ఉండాలి, అక్కడ ఉండేటట్టు జ్ఞాపకం చేసుకో. దేవుడు ఏం కావాలో ఇస్తాడులే లోకంలో. కానీ పరదేశులు అడుగు, పరలోక రాజ్యాన్ని అడుగు, పైనున్న వాటిని వెదుకు. సిలువలో రెండవ మాటని సొంతం చేసుకోవాలి. ఏంటది? నేను కూడా పరదేశంలో ఉంటాను, నా ప్రభు నాతో మాట్లాడాడు. అవును, దొంగతో మాట్లాడాడు. ఇది కూడా ఒక వాగ్దానమే, ఇది కూడా ఒక ప్రామిసే, ఇది ఒక ప్రమాణమే. నేడు నీవు నాతో కూడా, నేడు నీవే నాతో కూడా పరదేశంలో ఉంటావు. పరదేశులు కోరుకోండి, పరలోకం కోరుకోండి. గుడ్ ఫ్రైడే కల్లా గొప్ప రక్షణ పొందండి. వాయిదా లేకుండా రేపు దినం నీది కాదు. ఇలా అడగకుండా కానీ చనిపోతే నరకానికి వెళ్ళిపోతావు. అగ్ని ఆగరదు, పురుగుదు సావదు, చాలా భయంకరం. ఇక్కడే ఉంది. అక్కడ నిన్ను ఎవరో తప్పించలేరు. అక్కడ నీకు క్షమాపణ లేదు. ఇక్కడే ఎంత బందిపోటు దొంగ అయినా, గజ దొంగ అయినా, దుర్మార్గుడు అయినా, దుష్టుడు అయినా ఇక్కడే క్షమాపణ. ప్రభువుని అడుగుతావా? ఇప్పుడు రెండవ దొంగ అడిగినట్టుగా నీవు కూడా అడుగు. ప్రభు కృపని పరదేశుని పొందుకో. ప్రార్థన. ప్రభువా, నీ బిడ్డలు మీరు దర్శించు. అవును, సిలువలో రెండవ పలుకు ద్వారా మీరు మాతో మాట్లాడారు నాయన, మాతో మాట్లాడారు. ఎవరైతే నీకు భయపడుకున్నారో వారితో మాట్లాడు, భయపడుతున్నారో వారితో మాట్లాడే వందన.
ఎవరికైతే రక్షణ లేదు, మారు మనసు లేదో, ఇప్పుడే నీ బిడ్డకి, నీ బిడ్డలకి గొప్ప రక్షణ దయచేయండి. లోబడే మనసు దయచేయండి. ఒక దొంగ వలె అడిగి పొందుకునే కృప దయచేయండి. నీ సన్నిధికి తోడుకు రండి. రక్షణకు సిద్ధపడుటకు మేలు చేయండి. వారు వారి కుటుంబం తప్పకుండా సిద్ధపడును గాక. ఎవరైతే అలా లోబడుతున్నట్టు జీవితాల్లో గొప్ప కార్యాలు చేయమని యేసునామంలో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం మీ జీవితాలు ఆధ్యాత్మిక ఆశీర్వాదకరంగా ఉంటే కొంతమందికి షేర్ చేయండి. మీ ద్వారా వారు కూడా పరదేశం పరలోకం పొందుకోవాలి. తొందర తొందరగా పంపించండి. ప్రభు కృపను పొందండి. సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు దేవుళ్ళని అందుకోండి. ఆమేన్.